హాయ్ అండి, North Indian special chole curry, కొమ్ము శనగల కూర. అయితే కొమ్ము శనగలు 2 కప్పులు తీసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. 4 గంటలు నానాలి. లేదు టైం ఉంది అంటే మీరు నైట్ నానబెట్టుకొని పడుకోవచ్చు. నైట్ నానబెట్టుకున్న నేనైతే నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ మూత తీసి చూస్తే మంచిగా కొమ్ము శనగలు మంచిగా నానిపోయినాయి. ఒక్కసారి ఒత్తి చూస్తున్నాను, నానిపోయినాయి మంచిగా. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వాటర్ పోసుకొని 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి డక్కన్ పెట్టుకోవాలి, విజిల్ డక్కన్. డక్కన్ పెట్టి గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద 5-6 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పెద్ద సైజు ఆనియన్, కొంచెం అల్లం ముక్క, 2, 3, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి ఫ్రై అయ్యాక మన హోల్ గరం మసాలా మొత్తం వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ ప్యూరీని దీంట్లో వేసుకోవాలి. ఆనియన్, అల్లం అండ్ వెల్లుల్లి ప్యూరీ దీంట్లో వేసుకోవాలి. ఈ ప్యూరీ మొత్తం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక 1 స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసి పసుపు మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒకసారి మూత తీసి చూస్తే మంచిగా ఫ్రై అయిపోయింది. ఒకసారి కలిపి చూద్దాము. కలిపినాక తర్వాత 2 టమాటాలను మనము మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ ప్యూరీని దీంట్లో వేస్తున్నాను. ఈ ప్యూరీ కూడా మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీనికి కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం కరివేపాకు వేసి కొంచెం అట్లా కలిపేశాక ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఫ్రై అయిపోయింది. కలిపి చూద్దాము. కలిపినాక 1 స్పూన్ కారం, ధనియా పౌడర్, రుచికి తగినంత ఉప్పు, ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కారం, ధనియా పౌడర్, ఉప్పు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న చోలేలు మంచిగా ఉడికిపోయినాయి. దించి పక్కన పెట్టుకున్నాక దాంట్లో విజిల్ మొత్తం బయటికి పోయినాక ఒకసారి మూత తీసి చూడాలి. మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోతాయి. ఎసరు మొత్తం పోయింది, మనం పోసిన వాటర్. చోలేలు మంచిగా ఉడికిపోయినాయి. అగో చేత్తో ఒత్తితే మంచిగా ఉడికిపోయినాయి. ఈ చోలే మొత్తం దీంట్లో వేసి కలుపుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోసేస్తున్నాను. మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. టొమాటో ప్యూరీ, ఆనియన్ ప్యూరీ మొత్తం మంచిగా అయిపోయింది. ఈ చోలేలకు పట్టేలాగా ఈ మసాలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ డక్కన్ పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత డక్కన్ తీసి చూస్తే ఇది మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చి మంచిగా ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం గరం మసాలా, చోలే మసాలా వేసుకోవాలి. చోలే మసాలా వేస్తేనే ఈ చోలేకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 స్పూన్ల చోలే మసాలా వేయాలి. మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా, ధనియా పౌడర్ మొత్తం మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చోలే మసాలా వేసాక కొంచెం మంచి స్మెల్ వస్తుంటుంది కూర. లాస్ట్లో కొంచెం ధనియా పత్తా వేయాలి. వేస్తే మన Chole Curry రెడీ అయినట్లండి. మంచిగా దీన్ని దించేసి సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. మనకు చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. Please subscribe, like and share it your friends and relatives. Thank you for watching. మా అన్నయ్య తింటున్నాడు, ఎలా ఉందో అడుగుదాం.
సూపర్.
Thank.